ఒక నిమిషం, బీసీల గురించి మాట్లాడుతున్నారు.
కూర్చోండి, కూర్చోండి,
అమర్ అమర్నాథ్ గౌడ్ హత్య గురించి కూడా మాట్లాడదామా? చర్చ పెట్టుకుందామండి. అమర్నాథ్ గౌడ్ హత్య గురించి చర్చ పెట్టుకుందామా? ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడు నోరులో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
కూర్చోండి సార్. ఎందుకు సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు అవసరం లేనిది ఎందుకండి ఇప్పుడు
చర్చిద్దాం, నో ప్రాబ్లం.
లోకేష్ గారు ఇప్పుడు
దళిత శవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం. We are ready.
Lokesh గారు ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ అది కాదు కదా, సబ్జెక్ట్ అది కాదు.
అంతేగాని పద్దాక గౌరవ సభ్యుడు చెప్తున్నారు, చెప్పినండి. చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు, పద్దాక రోడ్డు పైకి వస్తాం కరెక్ట్ కాదు.
కూర్చోండి, కూర్చోండి, నా
త్రిమూర్తుల గారు మాట్లాడదామంటే ready, we are ready sir, మాట్లాడదాం.
please please కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అమర్నాథ్ గౌడ్ గురించి మాట్లాడదాం. మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంతబాబు గారు ఏం చేశారో అది కూడా మాట్లాడదాం.
కూర్చోండి.
చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు,
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి. మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తుల గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. We are challenging you, let us discuss, let us discuss sir.
Lokesh గారు please, Lokesh గారు Please కూర్చోండి,
ఆయన కూర్చోమనండి sir. I have right, I'm minister of the house, I have right to talk sir.
కూర్చోండి. ఇప్పుడు
Member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి, చెప్పండి. రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు?
ప్లీజ్
అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మరి రైట్ టు డిస్కస్.
లోకేష్ గారు ఇప్పుడు అది సబ్జెక్ట్.
అంతేగాని పద్దాకాల నుంచి ఉంటే ఎట్లా అధ్యక్ష?